kakinada జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నర్సులు ఆందోళన నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ నర్సెస్ స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో kakinada ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. యూనియన్ ప్రతినిధులు వరలక్ష్మి, పావని, చిన్నారి నేతృత్వంలో ఆందోళన నిర్వహించారు. రోగుల సంరక్షణలో కీలకంగా వ్యవహరించే నర్సింగ్ వ్యవస్థను అపహాస్యం చేస్తూ సర్వీస్ ఏఎన్ఎం ఏఎన్ఎంలకు మూడు సంవత్సరాల పాటు ఇవ్వాల్సిన జీఎన్ఎం శిక్షణ నైపుణ్యాన్ని పద్దెనిమిది నెలలకు కుదించిందన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించి మాట్లాడుతున్నామండి. ఈరోజు kakinada జీజీహెచ్ నుంచి మేము స్టాఫ్ నర్సులు అందరం కూడా మేము మా డిమాండ్స్ని తెలియచేయడానికి మేము ముందుకు వచ్చాము. మేము అనేక పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్లో గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నామండి. అయితే మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదు. రెండు వేల పదిలో రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పటి నుంచి ఎటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. అలాగే మనతో పాటు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలంగాణలో రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో అప్పుడు అక్కడ కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేశారు. కానీ ఇక్కడ మమ్మల్ని ఎవరిని రెగ్యులర్ చేయలేదు. తర్వాత మూడు సార్లు వాళ్ళు రెగ్యులర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. కానీ మా దగ్గర ఎటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏఎన్ఎం నుంచి జిఎన్ఎంకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళకి రెగ్యులర్ పోస్టింగ్స్ ఇస్తున్నారండి. వన్ వన్ ఫైవ్ జియో అని ఒకటి రిలీజ్ చేసి దాని ద్వారా వాళ్ళకి రెగ్యులర్ పోస్టింగ్ అనేది ఇస్తున్నారు. మేమైతే ఎన్నో సంవత్సరాల నుంచి రెగ్యులర్ పోస్ట్ కోసం మేము ఎదురు చూస్తున్నాము. మమ్మల్ని అందరినీ పక్కన పెట్టేసి ఇప్పుడు వాళ్ళు రెగ్యులర్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఆల్రెడీ వాళ్ళు గవర్నమెంట్ పోస్టింగ్స్ లో ఉన్నారు. అలాంటి వాళ్ళకి మళ్ళా గవర్నమెంట్ పోస్టింగ్స్ ఇవ్వడం అన్నది ఎంతవరకు కరెక్ట్ సార్? ఒకసారి మీరు ఆలోచించాలని మేము అడుగుతున్నాము.
స్టాఫ్ నర్సెస్ నుంచి మాట్లాడుతున్నాము. అయితే మా యొక్క ఆవేదన ఏంటనేసి అంటే, గత మూడు రోజుల నుంచి కూడా మేము నిరసన తెలియచేస్తూనే ఉన్నాము. G O number one one five అనేది రిలీజ్ చేశారు. అది ఏంటంటే ఏఎన్ఎంస్ గా ఉన్న వాళ్ళని మా జిఎన్ఎం పోస్టులు ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ చేస్తానని చెప్పి ఆ జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ ని ఇచ్చారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి గవర్నమెంట్ నేను ప్రశ్నిస్తున్నానండి. ఎందుకనేసి అంటే G O number one one five వల్ల ఎంతో నష్టం జరుగుతుందండి. మేమేమి జిఎన్ఎం పోస్టులకి స్టాఫ్ నర్స్కి అనర్హులుగా మమ్మల్ని గవర్నమెంట్ సెలెక్ట్ చేయలేదండి. ఈ సెలక్షన్ ఎప్పుడు జరగలేదండి. గత పదిహేను సంవత్సరాల నుంచి అంటే మూడు ప్రభుత్వాలు మారి మూడు ప్రభుత్వాలు మారేయండి మేము కాంట్రాక్ట్ బేసిక్ లో ఉండగా. ఫస్ట్ ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు తీశారండి ఇది.
మా తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఫైవ్ ఇయర్స్ లో కూడా మేము కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నాం. తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఫైవ్ ఇయర్స్ పరిపాలనలో కూడా మేము కాంట్రాక్ట్ బేసిక్ లోనే ఉన్నాం. తర్వాత మళ్ళీ ఆ, జగన్ గారు వచ్చిన తర్వాత కూడా మేము కాంట్రాక్ట్ బేసిక్ లోనే ఉన్నాం. అంటే పదిహేను సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ బేసిక్ లోనే ఉన్నామండి. ఎందుకంటే ఎప్పటికైనా తీసిన ప్రభుత్వమే మమ్మల్ని రెగ్యులర్ చేస్తది కదా, అలా చేయకుండా ఉండదు కదా అని చెప్పేసి మేము ఉన్నామండి. ఏ రోజు కూడా మమ్మల్ని చేయండి సార్ అని మేము ఎవరిని బ్రతిమాలలేదండి, ఎవరిని నిరసన తెలియచేయలేదండి. అదే పొజిషన్ లో ఉన్న ఆర్టీసీ వాళ్ళు చేశారండి, అదే పొజిషన్ లో టీచర్స్ చేశారండి, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా నిరసనలు చేశారు, అన్ని చేశారు. కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని రెగ్యులర్ చేయండి అన్నారు. కానీ మేం మాత్రం రాలేదు. ఎందుకంటే ప్రభుత్వం మీద నమ్మకంతో ఎప్పటికైనా మమ్మల్ని చేస్తది కదా అన్న ఒకే ఒక్క నమ్మకంతో మేము పదిహేను సంవత్సరాలు ఇలాగే ఉండిపోయాం తప్ప.